పరిచర్య చేయాలి అని అంటే, పరిచర్య అంటే ఏం చేస్తారు? ఈ క్లీనింగ్ అనో, లేకపోతే గిన్నెలను కడిగే దగ్గరనో, ఇది ఊడ్చే దగ్గరనో, పరిచర్య అంటే ఇదే కదా. ఇదేనా పరిచర్య అంటే? పరిచర్యలో నేర్చుకోవాల్సింది ఊడవడము ఇవే? ఊడవడం నేర్చుకోవడానికా, లేకపోతే గిన్నెలు కడగడం నేర్చుకోవడానికా? అది అందరికీ వచ్చు కదా, అది మనం నేర్చుకునేది ఏముంది? మరి ఏం నేర్చుకోవాలి పరిచర్యలో? పరిచర్యలో ఏం నేర్చుకోవాలంటే, అందరూ ఒక రకంగా ఉండరు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క రకంగా ఉంటది. మరి అంతా ఊడ్చుకొని రాగానే ఎవరో ఒకళ్ళు వచ్చి, ఏంటమ్మా అలా ఊడ్చావు, నువ్వేనా ఊడ్చింది, ఏంటి అక్కడ శుభ్రంగా లేదు అన్నారనుకోండి, ఊడ్చొచ్చినామని ఏమంటది ఇప్పుడు వెంటనే? ఏమంటది? అసలు నువ్వు ఊడ్చావా, అసలు నువ్వు చీపురు పట్టుకున్నావా, పట్టుకోలేదు కదా, మరి నేను ఊడ్చొచ్చిందని నన్ను అంటున్నావేంటి? అదేనా కాదా మనం అనేది? కానీ దేవుడు ఆ మాట వినాలని కాదు పరిచర్య నేర్చుకోమంది. సరే ఓడవలేదా, సరే ఊడుస్తానులే, చూసుకోలేదు నేను అనేసామనుకోండి, అయిపోయింది అంతటితోటి. ఆ మాట రాదుగా మనకి. ఆ మాట ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ఇలా చెప్పుకున్నాం అనుకోండి, ఆ మాట అలా మాట్లాడాలి అని వచ్చిద్దా? అది రాదు. ఎప్పుడు వస్తుంది? ఆ ఊడుస్తా ఉంటేనే వస్తుంది, అంతే కదా. ఆ పని చేస్తా ఉంటేనే ఆ మనసు వచ్చిద్ది, ఆ మనసు నేర్చుకోగలం మనం. ఆ పని చేయకుండా మనసు అలాంటి మనసు రావాలి నాకు నేర్చుకుంటానంటే అవ్వదు. అందుకని ఈ పనులన్నీ చేస్తున్నాం. పనులన్నీ చేయడం పని కోసం అని కాదు, కానీ ఈ పని ద్వారా అందరి మధ్యలో ఒక ఐక్యత కలిగి ప్రేమ కలిగి నడుచుకోగలిగే మనస్సులోనికి మనం మార్పు చెందాలి. గిన్నెలే కడుగుతా ఉన్నారు, కడిగిన తర్వాత ఏంటో మీరు సరి కడగలేదు చూడేది అనగానే ఏం చేస్తుంది మనకి? వెంటనే కోపం వచ్చేస్తుంది కదా. అప్పుడు ఎంత కష్టపడి కడిగాను చూడు ఎలాగన్నారో అనుకుంటాం, వాళ్ళ మీద కోపం వచ్చింది. అక్కడి నుంచి వాళ్ళని చూడగానే అమ్మ అలాగనింది అంతే, అదే కదా గుర్తొస్తుంది. అంటే పరిచర్యలు ఇంకా మనం నేర్చుకోలే. ఏం నేర్చుకోవాలి? కడగడం కాదు నేర్చుకోవాల్సింది. అలాంటి మనుషుల మధ్యలో అందరితో ఐక్యతతో ఎలా ఉండాలి, అలాంటి మాటలు అన్నా కూడా అక్కడ సమాధానం పోకుండా ఎలా నడుచుకోవాలి, అది జ్ఞానం. ఆ జ్ఞానం నేర్చుకోవాలి. ఆ జ్ఞానం ఎలాగొస్తుంది? మనం ఇక్కడ చెప్పుకుంటే అనేసుకుంటే నేను ఇలా ఉంటాను ఇక నుంచి అనుకుంటూ వచ్చేస్తుందా? నిత్యం లేఖనాలను చూస్తూ అలా ఉండాలని ఆశపడుతూ వాటి కోసం ప్రార్థన చేస్తూ ఆ పని జరిగిస్తూ ఉన్నప్పుడే అది వస్తుంది. కానీ మనం పని చేయకుండా నేను ఇలా ఉంటానని వాక్యాలన్నీ కంఠస్థం పెట్టేసి ఇలా ఉంటాను ఇలా ఉంటాను అనుకుంటే ఏం రాదు.